హాయ్, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి అని అడగడం కంటే కూడా చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారు కాబట్టి మనం ఈ మాట అయితే ఇప్పుడు అడగటం సబబు కాదని నా మనసు కనిపించింది. నేను ఈ వీడియో చెప్తున్నప్పుడు కూడా చాలా చాలా బాధ అనిపించి వీడియోలు కూడా షేర్ చేయలేకపోయినానండి ఏది కూడా. ఎందుకు అంటే ఎంత ఎంతంత విపత్తులు జరిగినాయో చూసాం మనము. ఖమ్మం మొత్తం కూడా ఎంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉందో కూడా, ఎన్ని కుటుంబాలు అనాథలు అయిపోయారో కూడా మనం కళ్ళారా చూస్తూ ఉన్నామండి. ఎన్ని వీడియోస్ ఎంతమంది పెట్టినా కానీ ఇంకా ఇంకా ఎన్నెన్ని జరుగు ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మన వంతు మనమైతే సహాయం చేయాలండి. అది ఏ రూపేణైనా కానీ సహాయం చేయవచ్చు. అలా ముందుకొచ్చిన దాతల్లో మా ఫ్రెండు వాళ్ళు ఒక బ్యాంకులో, మా ఫ్రెండ్ ఒక బ్యాంకులో ఎంప్లాయ్ అండి, S M F G bank అనమాట అది. ఆ బ్యాంకు సిబ్బంది మొత్తం కూడా కలిసి నూట యాభై మందికి అనాథలకు ఇలా ఇల్లు కోల్పోయి అసలు అన్నీ కోల్పోయి ఎంత అనాథలైపోయారండి మొత్తం కూడా. అలా ఒక నూట యాభై మందికి మాత్రం ఉదయం అల్పాహారము అలాగనే మధ్యాహ్న భోజనం అయితే అరేంజ్ చేయగలిగారనమాట. తమ వంతు తమ తమకు చేతనైనంత సహాయం అయితే వాళ్ళు చేశారండి. ఇలా సహాయం చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా మనం ధన్యవాదాలు చెప్పాలి. ఇలాంటి గండు పరిస్థితులు వచ్చినప్పుడు అందరం కూడా ముందుకు వచ్చి ఆదుకోవాలని చెప్పి నేనైతే కోరుకుంటూ ఉన్నాను. అసలు కళ్ళమటి చూస్తుంటేనే ఇక్కడ పరిస్థితులు ఇవన్నీ చూస్తుంటేనే చాలా బాధ అనిపించిందండి. అలాగనే పాపం వాళ్ళు మంచిగా నిద్రపోదామని చెప్పి నిద్రపోయి లేచేటప్పటికి ఎక్కడ ఉన్నది కూడా తెలియకుండా ఎంతమంది అండి, ఎంతమంది బాధపడుతున్నారో, ఇలా ఎందుకు జరిగింది, ఇలా వాతావరణం ఎందుకు ఇలా చేసింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఎంత బాధ అనిపిస్తూ ఉందో. ఇలాంటి పరిస్థితుల్లో సహాయం చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు.